శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇప్పుడు మనం చనిపోయిన వారి పేరు మీద ఇచ్చే కానుకల్ని తీసుకోవచ్చా? ఏ కానుకల్ని తీసుకోవాలి, ఏ కానుకల్ని తీసుకోకూడదు? ఒకవేళ తీసుకుంటే వాటిని ఏం చేయాలి? ఈ సందేహం చాలామందికి ఉంటుందండి. నిజంగా చనిపోయిన వారి పేరుతో 10వ రోజు, వాళ్ళు చనిపోయిన తర్వాత 10వ రోజు ఉంటుంది కదా, ఆ రోజు దినాలు తద్దినం పెడతారు కదా. ఆ రోజు చాలామంది ఒకరిని చూసి ఒకరు స్టీల్ డబ్బాలు కానీ, రాగివి కానీ, ఇత్తడివి కానీ, ఇంకా బాగా ఉన్న వాళ్ళైతే వెండి వస్తువులు కానీ కానుకగా గిఫ్ట్గా వచ్చిన వాళ్ళందరికీ ఇస్తూ ఉంటారు కదా. అంటే ఊళ్ళో వాళ్ళు కానీ, చుట్టాలు కానీ, పక్కాలు కానీ, ఇంకా ఫ్రెండ్స్కి కానీ, ఆడపడుచులకు కానీ ఈ చనిపోయిన వారి పేరు మీదుగా. ఇంకా కొంతమంది ఈ బాక్స్ల పైన పేరు, తిథి, వాళ్ళు చనిపోయిన డేట్ ఉంటుంది కదా, అది మొత్తం రాసి ఇస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏముందిలే అని డైరెక్ట్గా ఇచ్చేస్తూ ఉంటారు. కానీ వీటిని తీసుకోవచ్చా? ఎవరు తీసుకోవడానికి హక్కుదారులు? వీటిని ఎవరు తీసుకోకూడదు అనేది అంటే ఇంటి ఆడపడుచు తీసుకోవచ్చు, తల్లి, తండ్రి, సోదరో సోదరుడో వాళ్ళైతే తీసుకోవచ్చు. వాటికి ఏం పట్టింపు ఏముండదు. కానీ ఇరుగు పొరుగు వారు, ఊళ్ళోని వారు, మిత్రులు మాత్రం తీసుకోకపోవడమే మంచిది. ఒకవేళ ఏదైనా స్టీలు బాక్సులు, డబ్బాలు, ప్లేట్స్, సర్వలు, ఇలా వాటర్ బాటిల్స్, దానికి సంబంధించినవి ఏవి వచ్చినా కూడా ఒకవేళ మొహమాటం కొద్ది వాళ్ళు ఏమైనా అనుకుంటారని తీసుకున్నారనుకోండి, తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఎవరైనా చాకలి వాళ్ళు ఉంటే, లేకపోతే మీ ఇంట్లో పని వాళ్ళకో ఇచ్చేయండి. దాన్ని మీరు వాడకండి. మరి వెండివి ఇచ్చారనుకోండి, ఈ డౌట్ మీకు వచ్చే ఉంటుంది. అబ్బా, ఆ వెండివి ఇవ్వడానికి మనసు ఒప్పదు కదా. ఏదైనా చిన్న కప్పులో, గిన్నెలో, వెండి పల్లాలో, గ్లాస్లో ఇలాంటివి ఇచ్చారనుకోండి, అవి ఇవ్వడానికి ఎవరికీ మనసు రాదు కదా. అయితే దీన్ని రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. వెండి వాటిని వాళ్ళ పేరు ఉంటుంది కాబట్టి వాటిని తెచ్చుకొని మళ్ళా వెళ్ళి వెండి కరిగించే వాళ్ళ దగ్గర కరిగించి దాన్ని అమ్మేసి ఆ డబ్బుల్ని ఎవరైనా పేదవారికి అన్నదానమో, వస్త్రదానమో, లేకపోతే ఎవరికైనా పిల్లలకి చదువు కోసం బుక్స్కి ఇవ్వటం వలన ఆ చనిపోయిన వారికి చాలా మంచి జరుగుతుందండి. లేదు ఒకవేళ ఉంచుకుందాం, అలా ఎందుకులే, మనం చేసే సేవలు చేస్తున్నాం అని అనుకున్నప్పుడు ఈ వెండి వస్తువులని మీరు దేవతారాధనకి, దైవారాధనకి ఎటువంటి పరిస్థితుల్లో వాడకూడదండి. మీరు ఏదైనా పళ్ళెం అనుకోండి, మీరు భోంచేయండి. కప్పులు అనుకోండి, ఏదైనా స్వీట్ పెట్టుకోండి. గ్లాసులు అనుకోండి, నీళ్లు తాగండి మీరు, అంతే. అవి తీసుకెళ్ళి దేవుడి దగ్గర మీరు పూజ చేసేటప్పుడు నైవేద్యం పెట్టడం కానీ, నీళ్లు పెట్టడం కానీ, పసుపు కుంకుమ పెట్టడం కానీ మీరు చేయకూడదు. అది సూతకాలం నుంచి వచ్చిన కానుక కదా, అందుకని భగవంతుడికి దోషమవుతుంది అది పెట్టడం వలన, అందుకని పెట్టకూడదండి. రాగి ఇత్తడి అనుకోండి, అసలు రాగి ఇత్తడి అనేవి ఒకరి చేతుల నుంచి ఒకరికి కానుకగా కానీ దానంగా కానీ తీసుకునే హక్కు అందరికీ ఉండదండి. దాని తాలూకు జపాలు, దాని తాలూకు ఆరాధన చేసిన వాళ్ళకే ఆ హక్కు ఉంటుందండి. కాబట్టి మనం వాటిని తీసుకోవటం వల్ల కొంత కష్టాలని, మానసికమైన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే తీసుకోకూడదు అని చెప్తారండి. మరి కొంతమంది ఏం చేస్తారంటే, బాగా ధనవంతులు అష్టలక్ష్మి చెంబులు, చిన్న బిందెలు, దాని మీద దేవుడివి శంకుచక్రనామాలు ఇలాంటివి కానుకలుగా ఇస్తారు. మరి అవి దేవుడికి మనం ఉపయోగించాలి కదా. అవి మనం అష్టలక్ష్మి చెంబుతో నీళ్లు తాగలేం, లేకపోతే ఆ శంకుచక్ర నామాలతో ఉన్న గిన్నెల్లో కూరలు వండుకోలేము. అవి దేవుడికి సంబంధించినవి మాత్రమే కాబట్టి వాటిని మీరు ఇంట్లో పెట్టుకోకండి, వాడకండి. వాటిని ఇలా కరిగించి ఆ వచ్చిన డబ్బుని వాళ్ళ పేరు మీదుగా సేవా కార్యక్రమాలు చేయండి. ఎందుకంటే వాటి మీద దేవుడి బొమ్మలు ఉంటాయి కదా, సొంతంగా వాడుకోవడానికి రావు, దేవుడికి ఉపయోగించకూడదు. అయితే మరి ఇంటి ఆడపిల్ల తీసుకోవచ్చు అని అంటున్నారు అంటే ఆ అమ్మాయికి ఆ హక్కు ఉంటుంది. పుట్టింటి నుంచి వచ్చే కానుకల మీద ఆ అమ్మాయికి ఆ హక్కు ఉంటుంది. ఆ అమ్మాయి కూడా తీసుకున్న వాటిని తను వాడుకోవాలి, కానీ భగవంతుడి ఆరాధనకి వాడకూడదండి. అయితే మరి కానుకలు తీసుకోవద్దు అంటున్నారు కదా, శుభకార్యాల్లో ఇస్తే ఎలా అనే సందేహం అందరికీ ఉంటుంది కదా. గృహప్రవేశము లేకపోతే ఇంట్లో పెళ్ళి, మరి దగ్గర వాళ్ళు అనుకోండి, ఇలాంటి అష్టలక్ష్మి శంభులు, శంకుచక్ర నామాలు, తిరుపతి గంగాళాలు ఇప్పుడు వెండివి వస్తున్నాయి కదా, ఇలాంటివి కానుకగా ఇచ్చారనుకోండి, వాటిని మీరు పూజా మందిరానికి వాడవచ్చు. పూజకు సంబంధించిన వాటిని అన్నిటినీ వాడుకోవచ్చు. ఎందుకంటే అది శుభకార్యం నుంచి కానుకగా అందజేయబడ్డది కాబట్టి వాళ్ళు మనకిస్తారు, వాళ్ళకి మనం ఇస్తాం కాబట్టి. కానీ సూతకం సమయంలో మనం మాత్రమే ఇస్తాం కాబట్టి అందుకే ఇచ్చిపుచ్చుకోవడంలో ఏమాత్రం ఎక్కువ తక్కువలైనా అవతలి వాళ్ళ పాపాన్ని, కర్మని మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టే ఎవరితోనూ కూడా ఇచ్చిపుచ్చుకునే సంబంధ బాంధవ్యాలు ఎవరితో కూడా పెట్టుకోవద్దు అని చెప్తూ ఉంటారు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి.